సో ఎక్స్టెన్సివ్ తీసుకొచ్చి పెట్టాను. ఒకరోజు పెట్టాను, 2 days I was away, third day వచ్చాను, అబ్సల్యూట్లీ జీరో. ఇది అబ్సల్యూట్లీ అమేజింగ్ రిజల్ట్ నాకైతే. ఈసారి కూడా అసలు the extent of fruit fly ఎంత వచ్చిందంటే fruit fly.
మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
నమస్కారం, నేను మీ Baswareddy. Welcome to ATGC innovative farming. ఈరోజు మనము తిప్పాయిపల్లి విలేజ్, పెబ్బేరు మండల్, తర్వాత వనపర్తి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు సుమన్ గారు ఉన్నారు. నమస్కారం సుమన్ గారు.
నమస్తే.
తను సాఫ్ట్వేర్ ఇంజనీర్, 10 years యూఎస్లో వర్క్ చేసి తర్వాత అక్కడ నుండి ఇండియాకి వచ్చేసి తను farming పైన మక్కువతో తను 9 సంవత్సరాల నుండి farming చేస్తున్నారు. తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి తర్వాత వ్యవసాయాన్ని అడాప్ట్ చేసుకొని కొత్త కొత్త పద్ధతుల ద్వారా mango farming, తర్వాత
కస్టర్డ్ యాపిల్, బత్తాయి, guava, బత్తాయి.
కస్టర్డ్ యాపిల్, తర్వాత guava, అలా నేరేడు అన్ని పంటలు పండిస్తున్నారు. ఈరోజు తన అనుభవాల గురించి మనతో పంచుకుంటారు. సుమన్ గారు నమస్తే అండి.
నమస్తే. బేసికలీ mango farming కి వచ్చేటప్పటికి ఈ పర్టికులర్ ఫామ్ is Kesar variety. మేము స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం పెస్టిసైడ్స్ అండ్ ఇన్సెక్టిసైడ్స్ వైపు ఎక్కువ మక్కువ చూపలేదు. మేము బ్యాక్టీరియల్ కల్చర్ వాడటము, దాని తర్వాత జీవామృతాలు అలాంటివన్నీ పాటిస్తున్నా కూడా మీకు కొన్ని కొన్ని పురుగులు కాలంతో పాటు వస్తాయి, పండుగ fruit fly are. So దానికి నేను Akarshme ఫెర్మోన్ పేస్ట్ వాడాను. మేము హిమాయత్, బంగినపల్లి అండ్ కేసర్. హిమాయత్ ఒక 1100 ప్లాంట్స్, దాని తర్వాత కేసర్ ఒక 1400, బంగినపల్లి ఒక 500-600, 30 ఎకరాలు పండిస్తాం 5-6 ఇయర్స్. దాని తర్వాత ఎరువు చాలా important. Farm yard manure, FIM అంటే cow dung or buffalo manure, అది తీసుకొచ్చి వేస్తాం చెట్టుకి. చెట్టు ఏజ్ని బట్టి సైజ్ని బట్టి వేస్తాము. So 15, 20, 25 kgs. Basically ఏంటంటే ఇది పాదు అనేది మొత్తం ఎన్సర్కిల్ కావాలి చెట్టుకి. అంటే మీకు 12 o'clockకి నీరంతా పాదులో పడాలి. అలా చూసుకొని మీకు ఎంత అవుటర్ లేయర్లో వేస్తాం, అవుటర్ లేయర్లో వేస్తాం ఎందుకంటే వేర్లు ఫుడ్కి రీచ్ అవుతాయి. సో అట్లా చేసుకుంటాం. మీకు ఎంత వేర్లు వెళ్తే అంతవరకు క్యానపీ పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ నేను చాలా టెరిబుల్ లాస్ ఫేస్ అయ్యాను ఫ్రూట్ ఫ్లైతో. I did everything right, మంచి కాత కాసింది. కానీ సో నా హిమాయత్ ఫామ్లో విపరీతమైన fruit fly. ఇంకా లాస్ట్ మినిట్లో నేను తెంపేటప్పటికి each and every fruit had insects in it, had fruit fly bites. So terrible loss అయిపోయింది నాకు లాస్ట్ టైం. 100 ఫ్రూట్స్లో 90 were 90% damage. నేను ఏంటంటే బేసికలీ యాజ్ I said, నేను ఇన్సెక్టిసైడ్స్ కొంచెం తక్కువ వాడదామనే ఉంటాను. మామూలుగా మీకు గడ్డి దొరుకుతుంది కదా, ఇప్పుడు కలుపు తీసిన తర్వాత గడ్డి మిగులుతుంది. ఆ గడ్డి చెట్టు దగ్గర వేసి అంటబెట్టడము, ఆ పొగతో వెళ్ళిపోతాయి. అట్లా వెళ్ళినాయి కానీ they return back. హిమాయత్లో చాలా ఎక్కువ ఉంది because Himayat doesn't ripen on the whatever ripens, ఏదైతే పండుతుందో అది పాడైపోతుంది. సో దాంతో పండిగా డైరెక్ట్గా వచ్చేయడం. కేసర్లో ఏంటంటే పండినా కూడా మేము తెంపేస్తాం దాన్ని. హిమాయత్లో 90% last time. I even used insecticides last time fruit ఫ్లైకి. I used insecticides on the fruit fly. Fruit fly used to go away and after the effect wanes off మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి.
ఏ
ఇన్సెక్టిసైడ్స్ మియోథ్రిన్ యూజ్ చేశాను. తర్వాత people suggest too many things, so I use 2-3 combinations. They don't give you మంచి సొల్యూషన్ ఇవ్వవు, ఏదో టెంపరీగా అట్లా. Because on contact అయినా కానీ సిస్టమిక్ అయితే వాడము. Systemic we don't use. On కాంటాక్టే అది కూడా it won't. Fruit fly కూడా మీకు it goes inside, లోపల ఉంటుంది.
inside the
సో మీకు ఇన్సెక్టిసైడ్ ఎట్లా పనిచేస్తుంది?
reach కాదు.
నేను I thought about all that. అది it is not, it won't work. It might seem to you that it will work, పనిచేస్తుంది అని మీకు అనిపిస్తుంది, కానీ it will come back, మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అది. This year I used product called Akarshme. I mean I been researching about it. నేను ఏది వెంటనే వెళ్ళి వాడాను, కొంచెం ఆలోచించి దాని మీద రీసెర్చ్ చేసి వాడతాను. సరే, I whatever US said about Akarsh in the videos or anything, I felt it is reasonable. ఇది వర్క్ అవ్వచ్చు, వర్క్ అవుతుంది. Because pheromones are some pheromones ఎట్లయినా వర్క్ అవ్వాలి. అందుకే నేను ఫస్ట్ ఏం చేశానంటే లూర్స్ తీసుకొచ్చాను. లూర్స్ తీసుకొచ్చి లూర్స్ పెట్టాను, టాబ్లెట్స్ పెట్టాను. అది వార్కెంవి తెచ్చాను, మీవి తెచ్చాను, రెండు పనిచేసాయి. నాకు ఫ్రూట్ ఫ్లైస్ కొన్ని పడ్డాయి. దానిలో డబ్బాలో పెట్టి కొంచెము సోపీ వాటర్ జస్ట్ వాటర్ పోసేసి దాంట్లో జస్ట్ వాటర్ బాటిల్లోనే ఇట్లా పైన కొంచెం హోల్స్ చేసి లూర్ని లోపల తాడు పెట్టి కట్టేసి అది కొంచెం ఓకే అర్థమైంది. They are getting attracted.
A develop
Initial స్టేజెస్లోనే పెట్టాను నేను. ఈ పిందెలు ఉన్నాయి, ఇంత ఇంత పిందెలు ఉన్నాయి అప్పుడు.
ఫ్రూట్స్
నిమ్మకాయ సైజ్ ఉన్నప్పుడు పెట్టి ఓ ఎక్స్టెన్సివ్గా ఉండే fruit fly అప్పుడు.
సో
ఆ ఫ్రూట్ సెట్. ఇంకేంటంటే మీకు ఒకటి ఫ్రూట్ క్రాప్స్ అన్నింటిలోనూ మీకు పురుగు ఎప్పుడు మ్యాక్సిమం డ్యామేజ్ చేస్తుంది అంటే మీకు అవుటర్ స్కిన్ ఏదైతే సన్నగా ఉంటుందో, ఈజీ టు పంచర్ ఉంటుందో అప్పుడు డ్యామేజ్ చేస్తాయి. సీతాఫలంలో కూడా అంతే. సీతాఫలం ఇంత ఉన్నప్పుడు ఆగస్ట్లో ఇంతే ఉంటుంది సీతాఫలం, అప్పుడు వచ్చి it lays eggs or it pierces or anything. అందుకే అప్పటి నుంచి వాడాలి. ఇమీడియట్లీ ఆఫ్టర్ ఫ్రూట్స్ కొంచెం పెరగనివ్వాలి, ఇంత ఇంత పిందె కావాలి, చిన్న నిమ్మకాయ సైజ్. అప్పుడు పెడితే నేనైతే అసలు స్టన్ అయిపోయాను the result that I got. Because నేను చెట్టు దగ్గర నుంచి ఇట్లా వెళ్తుంటే you can hear the buzz, fruit fly buzz, ఈగలానే ఉంటుంది, ఈగనే. So I could hear that. నాకైతే భయం వేసి ఈసారి క్రాప్ ఏమొద్దాం అని. కానీ then I sought out and I reached out and తీసుకొచ్చి ఫస్ట్ లూర్స్ పెట్టాను. లూర్స్ కొంచెం కొంచెం పనిచేసినాయి, కానీ లేదు okay they are attracting, at least నాకు అర్థమైంది అట్రాక్ట్ చేస్తున్నాయి అని.
పాపులేషన్ ఉందని అర్థం.
సో ఎక్స్టెన్సివ్ తీసుకొచ్చి పెట్టాను. ఒకరోజు పెట్టాను, 2 days I was away, third day వచ్చాను, అబ్సల్యూట్లీ జీరో. ఇది అబ్సల్యూట్లీ అమేజింగ్ రిజల్ట్ నాకైతే. ఈసారి కూడా అసలు the extent of fruit fly ఎంత వచ్చిందంటే fruit fly అది ఇంకేంటంటే అప్పటికే అటాక్ చేయలేదు ఫ్రూట్ మీద. దీంట్లో పేస్ట్ ఉంటుంది, పేస్ట్ దీంట్లోనే కలిపేసుకుంటాం. సాచెట్ ఉంటుంది, సాచెట్ని దీనిలోకి వేసేసి ఫిప్రోనిల్ 5% ఈసీ దొరుకుతుంది, తీసుకొచ్చి 10 ml కలిపాను నేను. లోపల స్పూన్ ఇస్తారు, స్పూన్తో కూడా పెడతారు, కానీ నేను ఏంటంటే నార్మల్ డ్రై ట్విగ్స్ ఉంటాయి కదా, ట్విగ్స్ తీసుకొని ముద్దలాగా పెట్టాలి. ఇక్కడ మీరు ఇదండి ఇక్కడ ఉంది చూసారా, you can see that, ముద్దలాగా పెట్టాలి.
ఎలా పెట్టాలి?
సో that the fruit fly can actually come and pierce it. ప్రతి చెట్టుకి పెట్టాం, each and every fruiting tree, fruits ఏ చెట్టుకైతే ఉన్నాయో ఆ చెట్టుకి పెట్టేసాము. ఇంక ఎట్లా పెట్టాము అంటే ర్యాండమ్గా కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనేంటంటే ఇప్పుడు ఏమైనా పురుగు వస్తే ఇట్లా వస్తుంది అని అట్లా ఆలోచన చేసి ఓపెన్ గాలి వచ్చే ప్రదేశంలో పెట్టాం. అప్పుడే మీకు దాని స్మెల్ వెళ్తుంది. ఒకటి పట్టుకుంటాము, తీసుకుని వెళ్తాము, ఒక ఇద్దరికి ఇచ్చేస్తాము. ఇది ఒకటి మూతలో వేసుకుంటాడు, ఒకటి దీనిలో వేసుకుంటాడు. తీసి అప్లై చేసడం, just you just have to careful, రాయద్దు, just ముద్దలాగా పెట్టాలి. ముద్దలాగా పెడితే it worked perfectly. మొత్తం ఒక 15-16 ఎకరాలు విదిన్ 3 hours పెట్టేసాం. ఒక 5-6 members no at once తీసుకొచ్చాం, పెట్టేసాం అంతే. వన్ టైం అప్లికేషన్ అంతే. అట్లీస్ట్ ఆ ఫ్రూట్స్ ఉన్న ప్లాంట్స్కి అయితే అప్లై చేసేస్తాను. ఎకనామికల్ ఇదే అని చెప్తాను నేను. This is more economical because spray ఏదైనా మీకు ఒక్క స్ప్రేతో పోదు. Even if you go to pesticide or insecticide shop, he'll recommend you 2 times spray, once in 15 days, 1 మంత్కి స్ప్రే చేయమంటాడు. మీకు మియో 3నే తీసుకుంటే మీకు ఒక లీటర్ 2000 ఎంతో ఉంది, 2000 2400 ఉంది.
అదే
2 ml spray చేయమంటాడు. సో నేను tanks లెక్కన చూస్తాం మేము, 4 ట్యాంక్స్ అయిపోతుంది ఇదంతా మామిడి తోట అంతా.
per litre
4 ట్యాంక్స్, 4 ట్యాంక్స్, ట్యాంక్కి 1 litre. So I have to get 4 litres. 4 litres అంటే నాకు 10,000 అక్కడే అయిపోయింది.
10,000 వన్ మంత్లో 2 times apply 1000 rupees only.
ట్వైస్ 2 times apply చేస్తాం కదా, సో 30,000 అయిపోతుంది. Only for insect, only for fruit fly.
Then
Acaricide అది, కానీ అది ఫ్రూట్ ఫ్లైకే పనిచేస్తుంది.
yearly
Tractor, I have my own tractor, కానీ ట్రాక్టర్ is an expense, time waste అవుతుంది. దాని తర్వాత ఎఫర్ట్, అంతమంది కూలోళ్ళని ఎంగేజ్ చేసుకోవాలి. అది నేను అంత లెక్క వేయలేదు, కానీ ఒక 2,000 వేసుకోండి ఇంక ఎక్స్ట్రా.
approximate,
ఇంకా వాళ్ళు సరిగా కొడుతున్నారా లేదా we have to supervise. ఇది ఒక్కసారి రాసేసి వదిలేస్తాం.
but on top of
so మీరు ఇన్సెక్టిసైడ్ వాడేటట్టయితే ఏం చేస్తామంటే అది you have to space correct టైంలో కొట్టాలి దాన్ని. అది మీరు కరెక్ట్గా గెస్ చేయాలి, పండుగ ఇప్పుడు వస్తుంది, మనం ఇప్పుడు పెడితే 15 రోజులు మళ్ళీ చేసి మళ్ళీ ఆ 15 రోజుల తర్వాత రాకుండా ఉంటుందా అంటే I don't know.
but actually by the time అది
నేను చెప్తున్నా, లాస్ట్ టైం నేను స్ప్రే చేశాను, అట్లనే 15 days 15 days చేశాను. 15 డేస్కి 15 డేస్కి ఓకే పర్లేదు బాగానే ఉంది. దాని తర్వాత మళ్ళీ వచ్చింది. స్పైట్ ఆఫ్ బీయింగ్ ఎక్స్పెన్సివ్, అంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా there is no guarantee that it's తిరిగి వస్తుంది, తిరిగి రాదు అని గ్యారంటీ లేదు. ఇది చాలా compare to that production is very good.
మీకు ఎకరాకి
నేను అంత ర్యాపిడ్గా తగ్గిపోవడం అనేది చూడలేదు. I myself was surprised. I was expecting ఏదో కొన్ని కొన్ని పోతాయి, ఇంకా మళ్ళీ దాని మీద ఇంకేమైనా స్ప్రే చేయాలేమో, ఏమైనా చేయాలేమో అనుకున్నాను, కానీ amazing result.
So
Because I mean practically చూసిన వాళ్ళకి ఆ సర్ప్రైజ్ తెలిసిపోతుంది. బేసికలీ రైతుకి ఏంటి అంటే what ever he does అది సక్సెస్ఫుల్ అవుతే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. No, till now I harvested a lot of kesar. నాకు ఒక్క ఇన్సిడెంట్ కూడా కనిపించలేదు, బంగినపల్లిలో కూడా కనిపించలేదు. ఫార్మర్స్కి ఈ Akarshmeకి అయితే you have to definitely try this. Personally చెప్తున్నాను, నాకైతే చాలా బాగా పనిచేసింది. ఇంకా నాకు కొంతమంది తెలుసు కూడా, మీ వీడియోస్లో కూడా చూశాను నేను, చాలామంది they have recommended this. అందరిది సేమ్ రియాక్షన్. నేను అబ్బా అంతా ఉంటుందా అనుకున్నాను, కానీ actually it is very good, effect చాలా ఉంది. మీరు ఫార్మర్ అనే వాళ్ళు బేసికలీ తిరుగుతూనే ఉంటారు తోటలో. మీకు ఎక్కడైనా, నేనైతే నా గుడ్డి గుర్తు ఏంటంటే ఎక్కడైనా నాకు ఈగ కనిపించింది అంటే నేను కొంచెం చెవులు తెరుచుకొని ఉంటాను. ఇంకే రెండు మూడు చోట్ల కనిపించిందంటే that is time, it is time to use. You are the best judge. మీరు లూర్ అంటే మీరు లూర్ పెట్టిన చెట్టుకు రాకపోవచ్చు, మీరు తిరిగి చూడాలి. నేను ఫార్మర్ హ్యాస్ టు రోమ్, ప్రతి ఒక్క చెట్టు చూసుకోవాలి. అది ఫార్మర్స్కి అందరికీ తెలుసు, అదంతా దే వెళ్ళి చూస్తూనే ఉంటారు. లూర్స్ కంప్లీట్ కంట్రోల్ చేయవు. లూర్స్ ఏంటంటే మీకు చెప్పడానికి ఇదిగో ఉంది, మీరు కంపల్సరీ పేస్ట్ పెట్టాలి.
ఓన్లీ గైడ్నెస్.
పేస్ట్ పెడితే మీకు స్మెల్ అనేది బాగా, ఇప్పుడు ఎయిర్ వచ్చిన దగ్గర పెడితే ఏంటంటే మంచిగా స్మెల్ వస్తుంది చుట్టూ. మీరు ఖర్చుకు కొంచెం ఆలోచించకండి, కానీ it will definitely worth it.
ఓవరాల్గా మీ cost effective
It is turning out to be cheaper. మీరు ఎండ్ క్యాల్కులేషన్ వేసుకుంటే ఇదే చీప్ అవుతుంది. కానీ ఏంటంటే మనకి Indian farmers are so used to insecticides and pesticides, ఏమైనా కనిపించింది అంటే వీళ్ళు తీసుకొచ్చి కొట్టేద్దాం అనేది ఉంటుంది.
అంటే లేబర్ కానీ
అది డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది ఇప్పటికి.
అదే మీరేమంటారు?
వర్షం పడ్డ తర్వాత పురుగు వస్తుంది అంటే పురుగు అప్పుడు ఎట్లా పుట్టుకొచ్చింది? మీకు ముందు ఏదో వెళ్ళి గుడ్డు పెడితేనే కదా, ఆ గుడ్డు పెట్టేటప్పుడు మీరు ఆపాలి.
ఇది ఆల్రెడీ ఎగ్ లేయింగ్.
అదే that is what this does, అంతే.
యా,
ఇది అదే చేస్తుంది. Thank you, thank you, thank you.
కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Kesari. ఇక్కడ సుమన్ గారు న్యాచురల్ గా పండించినటువంటి మ్యాంగోస్ ని వాటిని ఇక్కడ న్యాచురల్ పద్ధతిలో రైపన్ చేసేసేసి ప్యాకింగ్ చేసేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి వేరియస్ అపార్ట్మెంట్స్ లో కానీ గేటెడ్ కమ్యూనిటీస్ లో కానీ వినియోగదారులకు అందిస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం సుమన్ గారిని, ఏ రకంగా వాటిని న్యాచురల్ పద్ధతిలో మ్యాంగోస్ ని మక్క పెడుతున్నారు, ఎటువంటి పద్ధతులు ఫాలో అవుతున్నారు సుమన్ గారితో అడిగి తెలుసుకుందాం. సుమన్ గారు చెప్పండి, ఈ మ్యాంగోస్ మీరు తోటలో తెంపి తెచ్చుకున్న తర్వాత ఏ పద్ధతుల్లో పెట్టి మక్క పెడతారు, వినియోగదారునికి ఏ విధంగా చేరవేస్తారు?
సో ఇది కేసర్ బంగినపల్లి అయితే చెట్టు మీదే పండుతాయి. ఈ కలర్ అంతా వచ్చిందంతా చెట్టు మీద వచ్చిన కలర్ ఇదంతా. సో మీకు చెట్టు మీద పండినవి తీసుకొచ్చి
ఎల్లో కలర్ మారింది అంటున్నారు, ఇది చెట్టు మీద మీరు ఇక్కడికి తీసుకొచ్చారు.
చెట్టు మీదే చెట్టు మీద పండిన తర్వాత ఈ కలర్ వస్తే తెంపి తీసుకొస్తాము. We just put it in the grass. కొంచెం గ్రీనిష్ గా ఉన్నా కూడా అది కొంచెం ఎల్లోయిష్ గా టర్న్ అయిపోతుంది, గ్రాస్ మీద పెట్టేస్తాం. హిమాయత్ ఏంటి అంటే చెట్టు మీద పండట్లేదు, సో it gets spoiled. కింద నుంచి పండడం స్టార్ట్ అవుతుంది. By the time the whole mango ripens అది పాడైపోతుంది. సో కొంచెం షైనింగ్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడే హిమాయత్ తెంపేసి, ఎస్ ఎస్,
ఇప్పుడు మీరు చెప్తున్నది హిమాయత్, ఇది చెప్తున్నారు. ఈ రకంగా ఉన్నప్పుడు మరి మీరు తోటలో తెంపుతున్నారా? ఇంకా గ్రీన్
లేదు లేదు, గ్రీన్ కలర్ ఈ కలర్ రాదు తోటలో మీకు. ఆల్మోస్ట్ ఈ కలర్ ఉన్నప్పుడు తెంపేస్తాం.
ఈ కలర్ మాత్రం ఈ కలర్ లో ఉన్నప్పుడే తోటలో నుంచి తెంపేస్తున్నారు.
తర్వాత ఇక్కడ రైపన్ చేస్తుంది.
ఇక్కడ గడ్డిలో పెట్టేస్తాం.
గడ్డిలో ఈ వరి గడ్డి వాడుతున్నారు మీరు.
వరిగడ్డిలో పెట్టేసి కవర్ కప్పేస్తాం.
వరి గడ్డి ఎన్ని రోజులు పెడుతున్నారు అట్లా?
డిపెండ్స్, యూజువల్లీ 2 days తర్వాత చూస్తాము. 2 days తర్వాత పండింది అంటే, లేకపోతే ఇంక ఎక్స్ట్రా
ఈ న్యాచురల్గా ఈ పద్ధతిలో ఈ కలర్ రాగానే మీరు ఈ వినియోగదారునికి ఇలాగ ప్యాక్ చేసేసేసి ఇస్తున్నారు.
అంతే ప్యాక్ చేసి ఇచ్చేస్తాం.
వినియోగదారుల్లో ఈ కార్బైడ్ వాడకం కానీ లేదంటే ఆర్టిఫిషియల్ రైపనర్స్ వాడి పెద్ద మేజర్ కన్సర్న్ ఉంది.
అవును
అది వాడకుండా మీరు న్యాచురల్ పద్ధతిలో ఓన్లీ వరిగడ్డ వేసేసి దాంతో మక్క పెడుతున్నారు.
అవును అంతే.
అంతేగాని ఇక్కడ మీరు ఎటువంటి రైపనర్స్ యూజ్ చేయడం లేదు.
లేదు లేదు,
పూర్తిగా ప్రకృతి సిద్ధంగా మగ్గినటువంటి మామిడి పాలు మాత్రమే మీరు వినియోగదారునికి అందిస్తున్నారు.
ఎస్ సప్లై చేస్తాం. ఎస్
అయితే ఈ వినియోగదారునికి ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే వేరియస్ టైప్స్ ఆఫ్ బాక్సెస్ ఉన్నాయి. ఇందులో ఇక్కడ మీకు కేసరి కనపడతా ఉంది, బంగినపల్లి, హిమాయత్, మూడు రకాలు టెక్స్చర్ కానీ కలర్ కానీ చూసినట్టయితే మీకు ఎంత బ్రహ్మాండంగా ఉన్నదో చూడవచ్చు.
హిమాయత్.
దీనిలో
టేస్ట్ కూడా మీకు ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. Because ఈ ప్లాంట్ మీద అయితే ఎప్పుడైతే మీకు పండుతుందో ఆ టేస్టే వేరుంటుంది. మీకు కచ్చిగా తెంపేసి if you use artificial ripeners, carbide అవన్నీ, apart from being harmful they don't give you the taste. మీకు ఇంకా పుల్ల పుల్లగానే ఉంటుంది అది.
లుక్ అండ్ ఫీల్లోనే కాకుండా ఈవెన్ టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉందని consumer నుంచి వాళ్ళకి ఫీడ్బ్యాక్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు.
Oh yeah, excellent. Yeah
so మీరు ఇక్కడ చూసినట్లయితే 100% న్యాచురల్గా ఆ కలర్ కానీ చూడగానే మనకి తినాలనిపించేంత ఆ లుక్ అండ్ ఫీల్ ఈ కాయలో ఉంది. అయితే ఎస్పెషల్లీ ఈ మే జూన్ టైంలో ఇలా న్యాచురల్గా రైపన్ చేసినా కానీ న్యాచురల్గా పండించిన దాంట్లో పండు ఈగ యొక్క తెల్ల పురుగు ఉండడం జరుగుతుంది. మీరు ఇట్లాంటి చూసినట్లయితే ఇప్పుడు మీ ముందర కోసి ఉండడం జరిగింది. ఇక్కడ అటువంటి పురుగు అటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. దానికి ఏ పద్ధతిలో వాడింది అన్నది మనం ఇంతకుముందు ఆల్రెడీ తెలుసుకున్నాం సుమన్ గారి ద్వారా. ఈ PPR forms అని ఉంటుంది, taste the goodness of farm fresh mangoes. So ఇప్పుడు ప్రీమియం క్వాలిటీ మ్యాంగోస్ ని వీళ్ళు న్యాచురల్ పద్ధతిలో రైపన్ చేసేసి అద్భుతంగా ఉన్నటువంటి ఈ మ్యాంగోస్ ని హైదరాబాద్ లో ఉన్నటువంటి వినియోగదారులకు అందిస్తున్నారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఏదైనా కావాలనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఉంది, 9701865576. ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మోస్ట్లీ నానక్రామ్గూడ, Kondapur, ఈ వెస్ట్ హైదరాబాద్ ప్రాంతంలో ఇవి అందుబాటులో ఉన్నాయి.
yeah
హిమాయత్, కేసరి, బంగినపల్లి న్యాచురల్గా ఉన్నటువంటి మ్యాంగోస్ ఎవరైనా కావాలంటే PPR forms వాళ్ళని ఇక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్లో సంప్రదించవచ్చు. సో హిమాయత్ అయితే ఇంచుమించుగా 3 కాయలు లేదా 4 కాయల లోపలనే మీకు 3.2 kgs రావడం జరుగుతుంది. ఇంచుమించుగా మనం చూడడం జరిగిందో ఒక కాయ హిమాయత్ 900 గ్రాముల వరకు బరువు రావడం జరుగుతుంది. ఇది ఒక కాయ చూసినట్లయితే మీరు ఇంచుమించుగా 1 kg ఇది ఒక కాయ ఉంటుంది. సో ఇలాంటివి 3 కిలోల డబ్బాను వినియోగదారులకు అందజేయడం జరుగుతుంది. ఇది హిమాయత్, అలాగే 3 కేజీల కేసర్.
కేసర్లో ఒక 12 నుంచి 13 వరకు వస్తుంది, డిపెండింగ్ ఆన్ the size.
ఇది చూసినట్టయితే కేసర్లో మీకు 12 కాయల వరకు వస్తుంది. కేసర్ చిన్న సైజు ఉంటాయి, జ్యూసీ మ్యాంగోస్ బాగుంటుంది. అలాగే మన బంగినపల్లి చూసినట్లయితే
బంగినపల్లిలో 8, 9, 8, 9 కాయలు వస్తాయి.
ఇది బంగినపల్లి, ఇది కేసర్, ఇది హిమాయత్. ఇప్పుడు ఇలాగ వినియోగదారునికి ఇలాగే మీరు బాక్స్ ప్యాక్ చేసేసి ఇచ్చిన తర్వాత వినియోగదారులు ఎన్ని రోజుల్లో వాళ్ళు కన్జ్యూమ్ చేయాల్సింది?
దీని మీద మళ్ళీ గడ్డి వేస్తాం. దీని మీద 2-3 days.
3 days వరకు. అందులో మిక్స్ ఆఫ్ ఫ్రూట్స్ పూర్తిగా పండినవి, కొన్ని కాయలు కూడా మిక్స్ చేసేసి Semi ripened కూడా మీరు
Ripened and semi ripened. ఇప్పుడు హిమాయత్లో మీరు చూడొచ్చు, they are some green ones, they are some yellowish ones.
ఇక్కడ హిమాయత్లో చూసుకున్నట్టయితే మనం ఇక్కడ pure green, semi ripened and pure ripened.
Right.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.